మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. గురుగారు నమస్తే అండి.
నమస్కారం అమ్మా భార్గవి.
గురుగారు, నాకు ఈరోజు మిమ్మల్ని ఒక టాపిక్ అడగాలనిపించింది. చాలా మంది చనిపోయాక నువ్వు చనిపోతే స్వర్గానికి వెళ్తావురా, నువ్వు వెళ్తే మంచి పనులు చేస్తే స్వర్గానికి వెళ్తావు, ఇలా చెడ్డ చెడ్డ పనులు చేస్తే నరకానికి వెళ్తావు. అసలు నిజంగా మనిషి చనిపోతే ఆ ఆత్మ అనేది ఎక్కడికి వెళ్తుంది?
కాంట్రాక్ట్ రాసుకున్నాను నేను మా ఫ్రెండ్ ఒకసారి.
ఓకే.
నువ్వు చచ్చిపోయేటప్పుడు వెళ్ళిన తర్వాత నువ్వు ఏం జరిగిందో మళ్ళీ నాకు చెప్పు అని. వాడు ఇప్పుడు వెళ్ళిపోయినాడు, మాయమైపోతున్నాడు అంతే, ఏమవుతున్నాడో తెలియదు, ఎక్కడికి వెళ్తున్నాడో తెలియదు.
తెలీదు.
నేను ఒక 20-30 మందికి చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్కి కాంట్రాక్ట్ రాసుకున్నాను. నువ్వు చచ్చిపోయిన తర్వాత నాకు చెప్పాలి, నువ్వు వచ్చి ఏదో ఒక గుర్తు ఇవ్వాలని. ఎవడో నాకు ఏ రిప్లై ఇవ్వలేదు. కానీ నేను గురువుగారు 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 అంటూ నేను చాలామందిని నేను వాళ్ళతో ఉన్నప్పుడు ఒక ఆయన ట్రైన్లో హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయాడు. ఎవరో వ్యక్తి వచ్చి నేను యూనివర్సిటీకి వెళ్తుంటే అక్కడ దారిలో కనబడి, గురువుగారు ఫలానా ఆయన చచ్చిపోయాడండి అన్నాడు. అంటే ఆ చచ్చిపోయిన సత్తయ్య గారు అని ఉన్నాడు, ఆయన ట్రైన్ యాక్సిడెంట్లో హార్ట్ అటాక్ వచ్చి ట్రైన్లో చచ్చిపోతే వాళ్ళ బంధువు ఒకడు వచ్చి నాకు వితిన్ అతను చచ్చిపోయిన గంటకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు.
ఓకే.
అలాగే ఇండియన్ ఆస్ట్రాలజికల్ సొసైటీ హరినారాయణ గారు అని ఉన్నారు. ఆయన మా గురువు గారు అయినటువంటి, నా జ్యోతిష గురువు అయినటువంటి మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారికి వీళ్ళంతా ఫ్రెండ్స్ అనమాట. అయితే మా గురువుగారు ఈయన మంచం మీద ఉన్నాడు, రాలేకపోతున్నాను, టీవీ ఇంటర్వ్యూస్ చెప్పండి గురుగారు అంటే, నేను మంచమే కదలలేకపోతుంటే ఏం చెప్తాను ఆయన అన్నాడు. నీకు కూడా చెప్పాను, ఇళ్ళకి వెళ్ళి తీసుకుంటామన్నారు. ఈ లోపలనే ఆయన చనిపోయాడు. వాళ్ళ పిల్లలు ఈ కార్డు పెట్టారు. కార్డు పెట్టిన తర్వాత డెత్ 12వ తారీఖున దినము అని. నేను మామూలుగా అది చూసుకుంటూ వాట్సాప్లో చూసినప్పుడు జస్ట్ చూశాను. చూసి ఏంటి నేను అనుకుంటున్నాను ఈ హరినారాయణ గారికే 89 సంవత్సరాలు, వాళ్ళ నాన్నగారు చనిపోయారేమో అనుకుంటున్నాను. ఆ ఫోటోలో యంగ ఫోటో పెట్టారు, అది గుర్తుపట్టలేదు.
ఓహో, ఓకే.
అలా 12 రోజులు అయిపోయింది. చనిపోయిన తర్వాత పెట్టింది 12 రోజులకి ఒకసారి చూస్తున్నాను. 12వ రోజు దినం రోజున టక్ మన ఆయన చూడగానే ఏంటి ఈయన పోలికలు ఉన్నట్టుందని క్లోజ్గా చూస్తే హెచ్ఎస్ నారాయణ అని పెట్టుకున్నాను, హరిశంకర్ నారాయణ అని సరిపోయింది. ఈయనే కదా అని అనుకుని వాళ్ళ అమ్మాయికి నేను ఫోన్ కొడితే వాళ్ళ అమ్మాయి ఎత్తే, అవును మా నాన్నగారు చనిపోయారండి అంది. నేను మీ తాతయ్య గారు చనిపోయారు అనుకున్నానమ్మా అన్నాను. అంటే ఆత్మ ఎలాగో అలా నాకు తెలియజేసింది, అతనికి నేనంటే ఇష్టం. సో అలాగే అడ్వకేట్, రెండు రాష్ట్రాలకి అద్భుతమైనటువంటి అడ్వకేట్ అయినటువంటి సి పద్మనాభరెడ్డి గారు చనిపోయినప్పుడు కూడా వెంటనే నాకు క్షణాల్లో మెసేజ్ వచ్చింది. అంటే ఏదో రకంగా మనం ఎవరైతే ఇష్టం ఉంటారో వాళ్ళు మనకి మెసేజ్లు పంపిస్తారు. ఇది ఫస్ట్ పాయింట్.
ఓకే.
రెండో పాయింట్ ఏంటంటే మనమే పోతాం. చనిపోయిన తర్వాత మన ఆత్మ 11 రోజులు మన ఇంట్లోనే తిరుగుతూ ఉంటుంది. రోజు మనం ఎలాగా ఆఫీస్కి వెళ్ళి వచ్చేసి ఇంట్లో ఏ బెడ్ మీద అయితే పడుకుంటామో ఆ బెడ్ మీదకే రొటీన్గా వచ్చేస్తుంది. అందుకనే 11 రోజులు కూడా మన ప్రాణం పోయినా శరీరం లేకపోయినా ఆత్మ ఉంటుంది, ఎనర్జీ. ఆ ప్రాణం అంటే ఏంటో కాదు, ఇప్పుడు గాలి ఉంది, ఇదిగో ఇది గాలి ఉంది, ఇదే ప్రాణం, గాలి, ఇది ఉంది, ఇదంతా ఏంటి మట్టి, భూమిలో మట్టి, మట్టిని తీసుకొచ్చి నీళ్లు మిక్స్ చేసి కుండ ఎలాగైతే తయారు చేస్తామో అలా తయారైంది ఇది. ఈ ప్రాణము, ఈ వాయువు, పంచభూతాలు అన్నీ కలిపి అగ్ని, ఇవన్నీ కలిపేసి ఇది ఎక్కడికి పోయింది? బాడీ పోతే డిసోసియేట్ అయిపోయి మళ్ళీ ఇక్కడే ఉంటుంది. కాబట్టి అందువలనే మన చుట్టూ ఆత్మలు కొన్ని వేల ఆత్మలు ఉంటాయని ఫారిన్ రీసెర్చర్ ఫిలాసఫర్స్ అంతా కూడా రీసెర్చ్ చేశారు.
ఓకే.
ఆత్మను బంధించేసి చచ్చిపోయిన ఇంకొక పావు గంటలో చచ్చిపోతానన్న వాడిని బాక్సుల్లో పెట్టేసి అద్దాలు వేసేసి చెప్తే అద్దాలు పగిలిపోయి ఠుప్ అని పగిలిపోయినటువంటి సందర్భాలు అవన్నీ యూట్యూబ్లో ఉంటాయి.
సందర్భాలు.
అవన్నీ పోనీ ఫ్యాబ్రికేటెడ్ ఏదో తయారు చేశారని అనుకుందాం, కానీ వాస్తవానికి ఆత్మ అనేటటువంటిది శరీరం నుంచి బయటకు వెళ్ళిన తర్వాత there will be a silver thread. ప్రతిరోజు చచ్చిపోతాం మనం. అప్పుడేంటి, ప్రతిరోజు రాత్రి మనం పడుకుంటాం కదా, ప్రాణము ఆత్మ ఎక్కడెక్కడికో తిరుగుతుంది, తిరిగేసి ఈ థ్రెడ్ కట్ అయిపోద్ది. యూట్యూబ్లో దొరుకుతాయి ఈ స్టోరీస్ అన్నీ. అది మళ్ళీ తిరిగి మళ్ళీ బయట, అందుకని మనం శవంలా పడుకుంటాం, మనకు తెలియదు కాన్షియస్నెస్. ఆ తర్వాత మళ్ళీ అది తిరిగి మళ్ళీ బాడీలోకి వస్తుంది కదా, బాడీలోకి వస్తే మనం బతికి లేస్తాం, బాడీలోకి రాకపోతే ఇంక పోయినట్టే అనమాట.
ఓకే. పోయినట్టే.
సో ఈ ఆత్మ వైతరణి నది అని ఒక నది ఉంది. ఆ గరుడ పురాణం చెప్తుంది దీనికి అన్నీ కూడా. యముడు నచికేతుడికి చెప్పాడు. ఏమంటే నచికేతుడు అనేవాడు చిన్న కుర్రాడు, ఆయనకి యముడు అసలు చచ్చిపోయిన వాళ్ళంతా ఎక్కడికి వెళ్తున్నారు, మళ్ళీ పుట్టేవాళ్ళు ఎక్కడి నుంచి పుడుతున్నారు అని అడిగితే, ఇది దేవతలకే దుర్లభమైన ప్రశ్న నాయనా, నీకెందుకు అంటాడు. లేదు నాకు అదే కావాలంటే చెప్తాడు. ఆ నాలెడ్జ్ అనమాట ఇప్పుడు మనం చెప్పేది. సో ఇది శాస్త్రీయమైనటువంటిది, సైంటిఫిక్, రియల్ అనమాట. ఇది ఏ ఫిక్షను ఇది కాదు. గరుడ పురాణం చెప్పేది, ఏ మత గ్రంథాలైనా చెప్పేది. వైతరణి నది రోల్ మోడల్ అనమాట. వైతరణి నది ఏంటంటే చీము నెత్తురు ఉన్నటువంటి నది అది.
ఓకే.
దాని నుంచి మనకి ఇప్పుడు మనం బాడీలో ఉన్నాం, మనల్ని తాడు కట్టేసి మురుకు నీళ్ళల్లో డ్రైనేజీలో తీసుకెళ్తున్నారు అనుకో, ఎంత చండాలంగా ఉంటుంది.
అవును.
అట్లా మనకి మళ్ళీ అబ్బా మనం శరీరం వదిలేసాం కదా ఇంకా మనకేం కాదని అనుకుంటే కుదరదు. మళ్ళీ మనకు బాడీ లాగా సేమ్ బాడీ సూక్ష్మ శరీరం అని ఉంటుంది, దాన్ని ఇచ్చేస్తాడు.
ఓకే.
ఇచ్చేసి సూక్ష్మ దాన్ని పట్టుకొని యమపాశంతో పట్టుకొని ఆ మురుకు నీళ్ళలో నుంచి లాక్కెళ్ళిపోతాడు. ఆ చీము నెత్తురు అవన్నీ లోనకి వెళ్ళిపోతాయి. ఆ తర్వాత ఈ ట్రావెలింగ్ ఆత్మ 12 రోజులు ప్రయాణం చేస్తూ ఉంటారు. ఈ 12 రోజులు మనం ప్రయాణం చేస్తున్నప్పుడు ఈ 12 రోజులు కూడా ఏమవుతుందో తెలుసా? ఫస్ట్ రోజున ఇప్పుడు ఇంట్లో ఉన్నాడు మన తాత, మనం ఏం చేస్తాం, టిఫిన్ పెడతాం కదా, తర్వాత మధ్యాహ్నం భోజనం పెడతాం కదా. అట్లా ఈ 11 రోజుల ప్రయాణంలో యమలోకానికి 12వ రోజు వరకు కూడా వెళ్తున్నప్పుడు కొంచెం కొంచెం స్నాక్స్ పెడుతున్నట్టు ఇక్కడ మనం కార్యక్రమం రోజుకొక పిండం పెడుతూ రోజుకొక కార్యక్రమం చేస్తూ ఉంటాం. ఇవి చేసిన తర్వాత అది పైకి వెళ్తుంది ఆత్మ. ఈ లోపల ఇక్కడ డెడ్ బాడీ మా గురుగారు గరికపాటి నరసింహారావు గారు వీడియోస్ చూడు, ఆయన ఏం చెప్తారంటే పాపం ఆత్మ చచ్చిపోయిన తర్వాత 6 ప్రాణాలు ఉంటాయి, పంచ ప్రాణాలు 5 ప్రాణాలు పోయిన తర్వాత 6వ ప్రాణం అది కాలిస్తేనే డిసోసియేషన్ అవుతుంది. అంటే బాడీ ఏమవ్వాలంటే అసెంబ్లింగ్ డిసెంబ్లింగ్ లాగా డిసోసియేషన్ అనమాట. అంటే మొక్క మొక్కల కింద డిటీరియరేట్ అయిపోద్ది బాడీ.
హ్మ్.
న్యూట్రలైజ్ డీన్యూట్రలైజ్ అంటాం. సో దీన్ని మనము ఆరో ప్రాణం కాల్చినప్పుడే మనకి డిసోసియేషన్ జరిగి ఈ శరీరం అంతా కాలిపోయి ఆరో ప్రాణం బయటకు వస్తుంది. అప్పుడు దాకా లోనే ఉంటుంది. అందుకని గరికపాటి నరసింహారావు గారు ఏం చెప్తారంటే, వాళ్ళ అమ్మగారు, మా అమ్మగారు చనిపోయినప్పుడు నా అమ్మా లే, నాన్న లే అని పిలిపిస్తారు ఆ కొడుకు చేత అని చెప్పించారు.
హ్మ్.
అంటే ఒక్కొక్కసారి కొన్ని కొన్ని సందర్భాల్లో అలా పిలిచినప్పుడు ఉలిక్కిపడి ఆరో ప్రాణం మళ్ళీ లోనకొచ్చి బయటికి లేచిన సందర్భాలు కూడా ఉన్నాయని వారు చెప్పారు.
ఓకే.
ఓకే, నెక్స్ట్ ఈ నరకలోకానికి తీసుకెళ్ళిపోతారు.
హ్మ్.
తీసుకెళ్ళిపోయిన తర్వాత యమదూతలు చాలామంది ఉన్నారు. యమును చూసి వచ్చామని ఇప్పుడు రామయోగి అని న్యూట్రలైజ్ అక్కడ వైరల్ అవుతున్నాడు ఒక ఆయన.
హ్మ్.
నేనే వీరబ్రహ్మేంద్ర స్వామి అంశని, నేనే కాలజ్ఞానం అవుతున్నాను.
హ్మ్. అవును. చూసా.
ఆయన యముని చూసి వచ్చానని చెప్పారు ఇంటర్వ్యూ. యముని చూసి వచ్చాను, యమభట్లు ఉన్నారంటే ఎలా ఉన్నారని చాలా అందంగా ఉన్నాడు అన్నారు. చాలామంది మా ఇంటి పక్కన అత్త అత్త అని మా రైల్వే క్వార్టర్స్లో మా చిన్నప్పుడు వీరాస్వామి ఆయన భార్య వీరాస్వామి అత్త అనేవాళ్ళం.
హ్మ్.
ఆమె చచ్చిపోతే శ్రీను, నన్ను ఇంట్లో శ్రీను అంటారనమాట. అందుకని శ్రీను నేను యముని చూసి వచ్చాను, మళ్ళీ లేచి చచ్చిపోయిన వాళ్ళు మళ్ళీ లేచి వచ్చిన వాళ్ళు కూడా ఉంటారనమాట.
హ్మ్.
అంటే ఉలిక్కిపడి లేచి చచ్చిపోయారని కాల్చేయబోతుంటే టపక్మని లేచిన వాళ్ళు కూడా ఉన్నారు.
లేచిన వాళ్ళు ఉంటారు.
కాబట్టి ఇది ప్రాసెస్ పురాణాల్లో చెప్పినవన్నీ కరెక్ట్ అమ్మ.
హ్మ్.
ఈ ఆత్మలు ఏం చేస్తాయంటే 12 రోజుల వరకు వెళ్ళిపోతాయి.
హ్మ్.
యముడు ఏం చేస్తాడు, అక్కడ చిత్రగుప్తుడు ఉంటాడు, అకౌంట్స్ మెయింటైన్ చేస్తాడు. మనం చేసిన పాపాలు అవన్నీ ఒక బస్తా, అరే ఒక బస్తా పాపాలు ఇచ్చి నీకు భూమి మీద పంపా, అవన్నీ ఖాళీ చేసుకురమ్మంటే నువ్వు వెధవా ఆడి కబ్జాలు చేసేసి వీడిని కబ్జాలు చేసేసి వాళ్ళని ఎత్తుకుపోయి 10 బస్తాలు చేసుకొచ్చావు అని చెప్పేసి ఏం చేస్తాడంటే ఉతుకుడే ఉతుకుడు అక్కడ.
హ్మ్. హ్మ్.
నా గరుడ పురాణంలో చెప్పాడు చూడు, నరకం ఉందా అంటాడు ముందు. అలా అడిగినోడిని కూడా ఎముకలు ఇరచేస్తాడు అనమాట పైన కామెంట్స్లో, నరకం ఉందా ఇవన్నీ స్టోరీలు అంటారు కదా, వీళ్ళకి అక్కడ పడిపోద్ది అనమాట.
ఓకే.
దైవ దూషణ పాపము, ఉతుకుడే ఉతుకుడు వీళ్ళందరికీ.
హ్మ్.
నెక్స్ట్ అక్కడ చేపల ఫ్రై లాగా ఇలాగ వర్ణిస్తారు కదా, సేమ్ అలాగే, అంటే సేమ్ యాజ్ it is ఇవన్నీ ఫిక్షన్లో డీకోడింగ్ చేసుకోవాలి.
హ్మ్. ఓకే.
ఆ టైపు బాధలు పెడతాడు యముడు అని అర్థం.
ఓకే.
అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తారనమాట, ఈ బాధలన్నీ మనకు శరీరం ప్రకారం ఓకే అయిపోద్ది.
హ్మ్.
అయిపోయిన తర్వాత శిక్షలన్నీ పెట్టేసిన తర్వాత అప్పుడు ఏం జరుగుద్ది, లాస్ట్కి జన్మనిస్తారు కదా.
హ్మ్.
ఈ లోపల మనము 365 రోజులకు ఒకసారి సంవత్సరం 12 సంవత్సరాలు పిండాలు పెట్టాలి ఇక్కడ.
అవును. సంవత్సరీకాలు చేస్తారు.
సంవత్సరానికి సంవత్సరికం చేస్తే మనం 365 రోజులు is equal to 1 day పితృలోకంలో.
హ్మ్. ఓహ్!
అందుకని సంవత్సరానికి ఒకసారి అంటే ఒక పూట భోజనం పెట్టినట్టు ఒక రోజు వాళ్ళకి మన పితృదేవతలకి.
ఓకే. ఓకే. ఓకే.
నెక్స్ట్ రెండో సంవత్సరం చేస్తే రెండో రోజు భోజనం పెట్టినట్టు.
రెండో రోజు భోజనం.
అలా 12 సంవత్సరాలు చెప్పిన తర్వాత ఆత్మ వెళ్ళిపోద్ది.
హ్మ్.
తర్వాత కొన్ని యాక్సిడెంట్లలో చచ్చిపోయిన వాళ్ళు, కొన్ని లారీలు గుద్దేసి చచ్చిపోయిన వాళ్ళు, హార్ట్ అటాక్లు వచ్చిన వాళ్ళు ఉంటారు. వీళ్ళంతా దెయ్యాలు అయిపోతారు, అందులో డౌటే లేదు. చెట్టు పుట్టా పట్టుకుని దేవుడు ఒక 100 సంవత్సరాలు ఆయుర్దాయం ఇచ్చాడు అనుకో, వీళ్ళు కానీ 60 సంవత్సరాలు 45 సంవత్సరాలకే చచ్చిపోయారనుకో, ఈ మిగతా బ్యాలెన్స్ 40 ఏళ్ళు చెట్టు పుట్టా పట్టుకొని తిరుగుతూ ఉంటారు.
ఓకే. హ్మ్.
గరుడ పురాణం చెప్తుంది.
చెప్తు.
ఇక్కడ ఏం అబ్జెక్షన్స్ ఏం లేవు, ఎవరికి ఆర్గ్యుమెంట్ చేయడానికి ఏం లేవు, అంతా వ్యాసుల వారు రాశారు ఏమేం జరుగుతుందో.
హ్మ్. హ్మ్. ఓకే.
సరే చెట్టు పుట్టా పుట్టుకోవాలా. ఇదంతా అయిపోయిన తర్వాత ఈ యొక్క బ్యాలెన్స్ ఆ 40 సంవత్సరాలు అనుభవించేసిన తర్వాత, తిరిగేసిన తర్వాత అప్పుడు వాడికి నెక్స్ట్ జన్మ ఇస్తాడు. అప్పుడు సెలక్షన్ ఇస్తాడు.
ఓకే.
ఏం చేస్తాడు? అరే నిన్ను లాస్ట్ జన్మలో నేనేం చేశాను, ఒక బస్తా ఇచ్చి పంపితే 10 బస్తాలు పాపాలు వేసుకొచ్చావు. ఇప్పుడు ఒక బస్తాకి మానవ శరీరం ఇచ్చాను. ఎద్దు ఇప్పుడు మనిషి మీద ఒక 100 బస్తాలు బరువు వేసామనుకో చచ్చి ఊరుకుంటాం మనం.
హ్మ్.
అందుకని ఎద్దు కింద పుట్టించేస్తాడు మనల్ని. ఎద్దు జన్మ ఇచ్చేసి ఎద్దుల బండి మీద ఒక 100 బస్తాలు వేసేస్తాడు.
ఓకే.
ఆ టైపులో మన పాపాలను బట్టి బాడీ అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
ఇందులో గురువు ఒక్కడే రక్షించేవాడు.
హ్మ్.
ఆ గురువు జగద్గురువు అయినటువంటి ఆదిశంకరుడు.
నైస్.
అందుకని ఆయన ఏం చెప్తాడు, నాయన ఈ జన్మలు వద్దురా నాయన, నీకు ఫుల్ స్టాప్ పెట్టేసుకో.
హ్మ్.
మళ్ళీ అబ్బే I want to enjoy, మళ్ళీ నెక్స్ట్ జన్మ పుట్టాలా అంటాడు.
హ్మ్.
ఎంజాయ్ చేయాలని చాలామంది అడిగేవాళ్ళు ఉన్నారు. మోక్షం ఇస్తాను రా మొగుడే అంటే ఎంజాయ్ చేస్తానంటారు వీళ్ళు.
<laughs>
అంటే సరే చేసుకోమంటారు వాళ్ళు.
హ్మ్.
కాబట్టి దెయ్యాలు అయిపోతారమ్మా చచ్చిన తర్వాత ఎవరైతే పాపాలు చేస్తున్నారో ఇది చేస్తున్నారో. ఈ విధంగా ఒక ప్రాసెస్ ఉంది, లా ఆఫ్ క్రియేషన్. ఈ రూల్ ప్రకారము మళ్ళీ రీబర్త్ అవ్వడము ఇవన్నీ ఉంటాయి.
హ్మ్.
ఒక సీరియల్ ఆర్డర్లో మనం ఇవన్నీ మనం చేద్దాం. ప్రస్తుతానికి ఇది చెప్తేనే జడ్జూచి వస్తున్నారు. జడ్జూచి వచ్చి ఇవన్నీ గరుడ పురాణం ఎవ్వడు మాట్లాడడానికి లేదు ఇక్కడ.
<laughs> ఎగ్జాక్ట్‌లీ.
ఇది నా క్లాస్ రూమ్, నేను ఒక ప్రొఫెసర్ని కాబట్టి మిగతా పంతులు గారు చెప్తున్నట్టు అవునా కాదా అవునా అని అంటే వీళ్ళందరికీ చిత్రగుప్తుడు రాసేస్తాడు.
హ్మ్.
గురుదూషణ చేస్తే వాడికి మృత్యువే, గురుదూషణ చేస్తే వాడికి అదృష్టహీనుడైపోతాడు వీడు, జ్ఞానశూన్యుడైపోతాడు గురువుని ఎక్కిరిస్తే.
ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళకి. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇవన్నీ నగ్న సత్యాలు వేదవ్యాసుల వారు పురాణంలో, గరుడ పురాణంలో రాసిన ఉదంతాలు నీకు చెప్తున్నానమ్మా.
ఓకే గురుగారు. నిజంగా చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలండి.
ధన్యవాదాలమ్మా.